మహిళలు చట్టాలు చేసే స్థాయికి ఎదగాలని కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి అన్నారు. ఆదివారం మేడ్చల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఓబీసీ చైర్మన్ రవి ముదిరాజ్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఓబీసీ ఐక్యత సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్నం సునీత మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో మహిళలందరూ కలిసి హస్తం గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో పార్లమెంట్ చట్టసభల్లోకి పంపించాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పేద ప్రజల కోసం నియోజకవర్గానికి 10,000 ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని ఆమె తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు 50% మహిళలకు కేటాయిస్తారని ఆమె చెప్పారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు సమాన హక్కులు కావాలని పోరాడతారని, అందుకు సునీత మహేందర్ రెడ్డి గెలిపించే బాధ్యత మల్కాజ్గిరి పార్లమెంట్ మహిళలందరూ పైన ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరి సొంతం కాదని, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అన్నారు. రాష్ట్రంలోని అన్ని కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని, పార్లమెంట్ ఎన్నికల్లో ఓబీసీలందరూ ఒక తాటిపైకొచ్చి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. అనంతరం రాష్ట్ర ఓబీసీ చైర్మన్ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఓబీసీల మద్దతు ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీసీ అని చెప్పుకుంటారని, కానీ బీసీల కోసం ఏం చేశాడని ప్రశ్నించారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ అందరికీ సమాన హక్కులపై కల్పించాలని కులగణ చేపడతారని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీసీ కులగణన బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి నిరూపించుకుందన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, మేడ్చల్ మండల అధ్యక్షుడు Gomaram Ramanareddy, municipal vice chairman Ramesh, కౌన్సిలర్లు చాపారాజు, గుండ్ల పోచంపల్లి మున్సిపల్ అధ్యక్షుడు సాయిపేట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు వేముల శ్రీనివాస్ రెడ్డి, మహేష్ గౌడ్, మురళీ గౌడ్, రంజిత్, అశోక్ గౌడ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని పార్టీలు ఖాళీ అయిపోతున్నాయి కాబట్టి మేము మంచి హై మెజార్టీతో విన్ అవుతాం.
మేడం, బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళు మోడీ బొమ్మ
ఎవరు రెస్పెక్ట్ వాళ్ళకండి. మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి.
అంటే సెంట్రల్లో ఒక ఫేస్ ఉండాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
State government important. Central government అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తీసుకొస్తాం, కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సహకారం కూడా ఉండాలి. అట్లా అంటే గతంలో ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఫండ్ తెచ్చిచ్చినా కూడా ఇక్కడ గ్రౌండ్ కూడా చేయించలేరు, అక్కడ స్టోన్స్ కూడా వేయించలేరు, ఎన్నో లొల్లీలు కేసులు అన్నీ పెట్టించిండ్రు, అసలు అభివృద్ధి అనేది చేయించలేరు. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సహకారం ఉండాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి సహకారం ఉందని అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
భరత్ గౌడ్ గారికి, శీల రమేష్ గారికి, రాజు గారికి, సత్యనారాయణ గారికి, వరదారెడ్డి గారికి, రాజేష్ గారికి, శివకుమార్ గారికి, శ్రీనివాస్ రెడ్డికి, ఓబీసీల మండల ఓబీసీ గారికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు.
అన్నాడు. కానీ బీసీ జనగణన చేయమని ఎన్నో రాష్ట్రాలు అడిగినప్పుడు కనీసం మరి బీహార్ రాష్ట్రంలో వాళ్ళు తీర్మానం చేసి ముందుకు పోతే మరి కేంద్ర ప్రభుత్వం దాని గురించి ఆలోచన చేస్తలేదు. నేను బీసీ ప్రధానమంత్రి అని చెప్తూ బీసీలకు అన్యాయం చేసేటువంటి పరిస్థితిలో ఇలా కొనసాగుతా ఉంది. కాబట్టి దయచేసి మరి కాంగ్రెస్ పార్టీ అనేది పేదల బడుగు వర్గాల కోసం పుట్టిన పార్టీ. ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇందిరా నెహ్రూ గారి తర్వాత ఇందిరాగాంధీ గారు వస్తే ఆమె పేదల కోసం రాజభవనాలు రద్దు చేసింది. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ జాతీయం చేసింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు పేదవాళ్ళ కోసం చేసినటువంటి ఘనత మరి కాంగ్రెస్ పార్టీని అని సమయంగా మనం చేస్తా ఉన్నాను. అందుకోసమే మనమంతా సంఘటితమై మన జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, వేదిక పోయినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు కొనసాగుతున్న సందర్భంలో ఒక ఐక్య వేదిక ఏర్పాటు చేసి సంఘటిత పరచాలని, తర్వాత శాసనసభలో మరి ఏదైతే జనగణన లెక్కలు కావాలన్న కానీ సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల లెక్కలను తీసుకురావడానికి యునానిమస్గా తీర్మానం చేసి పంపించడం జరిగింది. దాని ద్వారానే లెక్కలు తేలిన తర్వాత వారికి అనుగుణంగా మరి చట్టాలను మార్చుకుందామని ఆలోచనతోనే.